Hello అండి, నేను మీ డాక్టర్ గంపల శిరీష. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే folic acid గురించి ఈరోజు మాట్లాడుకుందాం. folic acid అంటే ఏంటి? ఇది ఒక రకమైన వైటమిన్ అనమాట. బి కాంప్లెక్స్లో ఒక రకమైన వైటమిన్. ఇది బి నైన్ వైటమిన్ ఫోలేట్ అంటాం. ఈ folic acid వల్ల మనకి యూజెస్ ఏంటి అంటే బ్లడ్ అనేది ఏర్పడటంలో folic acid అనేది ఒక కీలకమైన పాత్ర వహిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే folic acid అనేది బీపీ పెరగకుండా చేస్తుంది. ఇంకా హోమోసిస్టిన్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది కాబట్టి హార్ట్ డిసీజ్ రిస్క్ కూడా తగ్గుతుంది. జనరల్గా ఈ యూజెస్ తీసుకుంటే మెయిన్గా pregnancy వాళ్ళ విషయానికి వస్తే ఏంటి అంటే folic acid అనేది న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా కాపాడుతుంది. ఎందుకంటే చాలా స్టార్టింగ్ ఆఫ్ pregnancy లో ఏమవుతుంది, సెల్ డివిజన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. ఈ ఫాస్ట్గా సెల్ డివిజన్ జరుగుతున్నప్పుడు దానికి folic acid రిక్వైర్మెంట్ అనేది అవసరం పడుతుంది ఆ టైంలో. సో ఈ folic acid ఎప్పుడైతే డెఫిషియన్సీ ఉంటుందో అవయవాల లోపాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మెయిన్గా neural tube defects. Neural tube అంటే ఏంటి అంటే దీని నుంచి మనకి కీలక అవయవాలు లైక్ బ్రెయిన్, వెన్నుపూస లాంటి భాగాలు ఏర్పడతాయి అన్నమాట. ఇది pregnancy లో చాలా ఎర్లీగా స్టార్టింగ్ వీక్స్లోనే క్లోజ్ అయిపోతుంది న్యూరల్ ట్యూబ్ అనేది. కాబట్టి చాలా ఎర్లీ వీక్స్ ఆఫ్ pregnancy లో మనం folic acid సప్లిమెంటేషన్ బాడీకి అందిస్తే ఈ అవయవాల లోపాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు అనమాట. సో folic acid tablets అనేది మనకి మార్కెట్లో five M G doses, two point five M G డోసెస్లో available ఉన్నాయి. సో ఈ folic acid tablets అనేది pregnancy ప్లాన్ చేసుకోవడానికి వన్ ఆర్ టూ మంత్స్ ముందుగా స్టార్ట్ చేసి pregnancy కన్ఫామ్ అయిన తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు కనీసం వాడుకుంటే మంచిది. ఇన్ కేసు pregnancy ప్లాన్ చేసే ముందర వాడకపోతే pregnancy కన్ఫామ్ అవ్వగానే as early as possible folic acid tablet start చేసుకుంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి, ఈ folic acid అనేది మనం food ద్వారా తీసుకుంటే సరిపోతుంది కదా, వైటమిన్సే కదా, మనం టాబ్లెట్స్ వేసుకోవాలా అంటే మనం folic acid rich foods తీసుకోవడంతో పాటుగా టాబ్లెట్స్ వేసుకుంటే ఈ ప్రివెన్షన్ అనేది బెటర్గా ఉంటుంది, ఈ లోపాలు రాకుండా ప్రివెన్షన్ అనేది. సో మీరు folic acid ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోండి అండ్ folic acid సప్లిమెంటేషన్ కూడా తీసుకుంటే మంచిది ఎప్పుడైతే మీరు pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు. సో folic acid ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఏంటి అనే విషయానికి వస్తే మెయిన్గా బీన్స్ ఒకటి, బీన్స్లో folic acid చాలా ఎక్కువగా ఉంటుంది. బీన్స్ ఒకటి, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో మెయిన్గా పాలకూరలో folic acid ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్రూట్స్ విషయానికి వస్తే బనానా, ఆరెంజెస్, అవకాడో వీటిలలో folic acid ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఎగ్ అన్నమాట. ఎగ్ కూడా folic acid చాలా మంచి సోర్స్. సో pregnancy ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వన్ ఆర్ టూ మంత్స్ ముందు నుంచి folic acid tablets వేసుకోవటము, folic acid ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవటము చేస్తే మీ pregnancy కి ఇబ్బంది అవ్వకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.